మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman T V. Obesity obesity వచ్చిందనంటే దీంతో పాటు రకరకాల వ్యాధులన్నీ కూడా చుట్టుముడుతూ ఉంటాయి. సో అందులో ఫస్ట్ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే డయాబెటీస్. సో డయాబెటీస్ ఉండే వాళ్ళకి ఒబేసిటీ కూడా ఉన్నట్లు అయితే సో వాళ్ళకి వచ్చేటటువంటి వ్యాధులు వర్ణాతీతం అనే చెప్పుకోవచ్చు. సో ఇలాంటి వారి వెయిట్ని ఏ రకంగా తగ్గించుకోవాలి, ఎలా మనం డయాబెటీస్ని కంట్రోల్లో పెట్టుకోవాలని సతమతమవుతూ ఉంటారు. సో ఇలాంటి వారికి ఒక వరంలా వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు వస్తున్నటువంటి ఇంజెక్షన్స్ కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు. సో ఇవి ఏ రకంగా పనిచేస్తాయి వాళ్ళకి, సో ఎలాంటి బెనిఫిట్స్ మనకు ఉన్నాయి, ఇవన్నీ విషయాలు ఇవాటి వీడియోలో మనం డిస్కస్ చేసేద్దాం. సో మనతో పాటు ఉన్నారు Dr Rakesh Boppana గారు, ఎండోక్రినాలజిస్ట్. Hello sir.
Hello
Sir, ఇప్పుడు డయాబెటీస్ ఉంది, డయాబెటీస్తో పాటు ఒబేసిటీ కూడా ఉంది. సో ఇలా ఉండేటప్పుడు మామూలుగానే డయాబెటీస్ ఉండే వాళ్ళకి మోకాలు నొప్పులన్నీ చాలా రకరకాల సమస్యలన్నీ ఉంటాయి. సో వాళ్ళు మళ్ళీ ఈ వాకింగ్ చేయటం కానీ ఇవన్నీ చేయటం చాలా కష్టం అవుతూ ఉంటుంది. నేను ఈ ఒబేసిటీని ఎలా తగ్గించుకోవాలి, ఇది తగ్గితే కానీ నాకు డయాబెటీస్ తగ్గదే, కంట్రోల్లోకి తెచ్చుకోలేకపోతున్నానని చాలా బాధపడుతూ ఉన్నారు. సో అలాంటి వాళ్ళ కోసం ఫస్ట్ మెడిసిన్స్ వచ్చాయని అన్నారు. సో ఆ మెడిసిన్స్ బాగానే పనిచేస్తున్నాయి. సో ఒబేసిటీ కూడా తగ్గుతుంది, at the same time diabetes కూడా కంట్రోల్లో ఉంటుందని. ఇప్పుడు కొత్తగా ఇంజెక్షన్స్ కూడా వచ్చాయి అంటున్నారు. సో ఎంతవరకు ఇవి ప్రభావం చూపిస్తున్నాయి వాళ్ళకి?
ఇదివరకు మనకు మెయిన్ ఏంటంటే డయాబెటీస్ ట్రీట్ చేసే ముందు డయాబెటీస్ మేజర్ డిజీజ్ కింద రికగ్నైజ్ అయ్యి దీనికి ట్రీట్మెంట్ వచ్చే ముందు చాలామంది ఏంటంటే హార్ట్ అటాక్స్, బ్రెయిన్ స్ట్రోక్స్, అట్లనే కాళ్ళల్లో పుళ్ళు, డయాబెటిక్ ఫుట్ అనేవాళ్ళం.
యా
ఫస్ట్ అవి ఎక్కువ వచ్చాయి. అలానే డయాబెటిక్ ఐ డిజీజ్ అంటే బ్లైండ్నెస్ రావటం. సో ఈ ఇట్ల నుంచి ఎందుకు ఇంత ఎక్కువ వస్తుందనే దాని మీద back end diabetes is the major reason for all these things. So ఈ వాల్యూస్ ఇంత కట్ ఆఫ్ ఉండాలి. ఇప్పుడు మనం చెప్పే ఫాస్టింగ్ బ్లడ్ గ్లూకోజ్ కానీ, పోస్ట్ ప్రాండియల్ బ్లడ్ గ్లూకోజ్ కానీ, హెచ్పిఎన్సి ఈ లెవెల్లో ఉంటే ఈ ఐ డిజీజ్ కానీ, డయాబెటిక్ ఫుట్ కానీ, అట్లనే కార్డియాక్ డిజీజ్ కానీ, బ్రెయిన్ స్ట్రోక్స్ కానీ తగ్గుతాయి. సో ఈ వాల్యూస్ ఉంటే ఇవన్నీ రాకుండా ఉండొచ్చు, ప్రివెంట్ చేయొచ్చు అని డయాబెటీస్ ట్రీట్ చేయటం అనేది స్టార్ట్ అయింది. తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే డయాబెటీస్కి ఒబేసిటీ, అలానే బ్లడ్ ప్రెషర్కి ఒబేసిటీ, సో అట్లా metabolic disease, so fatty liver, దీనికి ఒబేసిటీ.
దేని దేనికి ఏ లింక్స్ ఉన్నాయి అనేది అట్లాగా రీసెర్చ్ అనేది కొనసాగింది.
సో అది ఇప్పుడు మన ఇదివరకు ఎండ్ అంటే cardiac, strokes, eye diseases, foot ulcers చూసి దాని నుంచి డయాబెటీస్, బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ ఇవన్నీ చేసాం. సో ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి డయాబెటిక్ ఫుట్ అనేది ఆల్మోస్ట్ కనపడట్లా, అంటే లేదనం, బట్ ఇదివరకు సర్జికల్ వార్డ్లో ఇరవై thirty forty beds diabetic foot ఉండేవి, ఇప్పుడు వన్ ఆర్ టూకి తగ్గిపోయినాయి.
అవును.
సో ప్రివెంట్ అయిపోయినాయి ఆల్మోస్ట్. మనకు చాలా రోజుల నుంచి obesity one of the reason ఇట్లన్నిటికీ అని తెలుసు, కానీ ఒబేసిటీని ట్రీట్ చేయడానికి మెడికేషన్స్ లేవు.
ఉన్న వెరీ ఒకటి రెండు వెరీ ఇన్ఎఫెక్టివ్గా ఉండేవి. దీనికి ప్రీకర్సర్గా ఒబేసిటీ అని తెలిసినా దానికి పెద్దగా మేనేజ్మెంట్ జరగల. వెరీ సివియర్ ఒబేసిటీ ఉంటే బేరియాట్రిక్ చేయించుకునే వాళ్ళు తప్పితే in general obesity as such disease అని తెలుసు, బట్ దాన్ని అడ్రస్ చేయడానికి డైట్ చేయండి, ఎక్సర్సైజ్ చేయండి తప్ప మనకి ఇంకొక సొల్యూషన్ లేదు. సో ఇప్పుడు మీరు అన్నట్టు మెడికేషన్స్ వచ్చినాయి, ఇంజెక్షన్స్ వచ్చినాయి.
అండ్ మోర్ ఓవర్ డయాబెటిక్ వాళ్ళకి ఇప్పుడు డైట్ చే డైట్ ఫాలో అవ్వమంటే చాలా కష్టం కూడా. ఎందుకనంటే వాళ్ళకి ఆకలి కూడా ఎక్కువగా ఉంటుంది కదా.
అవును,
సో అలాంటి వాళ్ళకి డైట్ ఫాలో చేయమంటే ఇంకా బాధపడతారు.
డైట్ చేయటం కూడా చాలా మందికి ఇబ్బంది. సో మెయిన్ ఏంటంటే ఈ మెడిసిన్స్ కూడా ఫస్ట్ ఇవి ఏదో ఒబేసిటీ తగ్గటానికి కూడా రాలేదు. సో ఈ మెడిసిన్స్ అనేవి డయాబెటీస్ ట్రీట్మెంట్లో ఒక పార్ట్ లాగా దానిలో ఇన్నోవేషన్ ఇది. అంటే మెయిన్ ఏంటంటే ఈ వెయిట్ లాస్ మెడిసిన్స్ అనే అంటున్నారు కానీ అందరూ యాజ్ సచ్ ఇవి డయాబెటిక్ medications.
Diabetic medicine, okay
అక్కడ నుంచి అడిషనల్ వెయిట్ లాస్ కూడా కనపడింది. దాని నుంచి వెయిట్ లాస్కి సపరేట్గా అప్రూవ్ అయినాయి కొన్ని doses.
okay okay
ముందు డయాబెటీస్ పార్ట్ తీసుకుంటే ఇప్పుడు మనకి ఉన్న ఈ జిఎల్పి వన్ ఎనలాగ్స్ అంటాం ఈ మెడికేషన్స్ని. సో ఈ మెయిన్ ఏంటంటే బాడీలో insulin glucose dependent insulin secretion చేస్తుంది. అంటే బ్లడ్ గ్లూకోజ్ వాల్యూస్ ఎక్కువ ఉన్నప్పుడు ఇన్సులిన్ అనేది సెక్రీట్ అవుతుంది. సో దాన్ని స్టిమ్యులేట్ చేస్తాయి.
okay
so ఇది చేయటం వల్ల ఏమో ఈ మెకానిజం వల్ల ఏంటంటే మనకి ఇదివరకున్న మెడికేషన్స్ మీద సో దీనిలో advantages main very potent drugs, అంటే షుగర్ కంట్రోల్ చాలా బాగుంటుంది వీటితో.
ఓకే
సెకండ్ ఈ చాలా పొటెంట్ అంటే బాగా కంట్రోల్ చేయటంతో పాటు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే సేఫ్టీ.
ఓకే
సో లో షుగర్ రాకుండా ఉంటుంది.
okay
so high sugars control అవుతాయి, అట్లానే లో షుగర్ అవ్వకుండా ఉంటుంది.
లో sugars రాకుండా.
సో ఇది ఎప్పటి నుంచో అందరూ అంటే ఉన్న ఇదివరకు మనకి మాలిక్యూల్స్ కొన్ని, సో మెడిసిన్స్ ఏంటంటే కొన్ని ఏమో వెరీ పొటెంట్ కాదు, అంటే కొంచెం షుగర్ హై ఉంటే కంట్రోల్ చేస్తాయి, వై లో షుగర్ రావు. కానీ బాగా హై ఉంటే కంట్రోల్ చేయలేవు.
ఓకే
బాగా హై ఉన్నప్పుడు పెట్టే మాలిక్యూల్స్ ఏంటంటే షుగర్ కంట్రోల్ చేస్తాయి, కానీ లో షుగర్ వచ్చేస్తుంది.
ఓ ఓకే.
సో చాలా జాగ్రత్తగా పెట్టాల్సి వచ్చేది మెడికేషన్స్. సో ఇప్పుడు ఈ మెడికేషన్స్తో మెయిన్ డయాబెటిక్ పేషెంట్స్కి ఎస్పెషల్లీ సో షుగర్ కంట్రోల్ అవుతుంది, యాడ్ ఆన్ ఏంటంటే లో షుగర్ రావట్లేదు. ఈ
కానీ ఏంటంటే ఇప్పుడు వాళ్ళు డయాబెటీస్ లేకపోయినా కూడా ఎవరైతే ఒబేస్గా ఉంటున్నారో సో వాళ్ళకి కూడా ఈ మెడిసిన్స్ పనిచేస్తున్నాయి, ఇవి వేసుకోవచ్చా అనే దీంట్లో ఉన్నారు. సో ఒబేసిటీ తగ్గించుకోవాలనేదే కదా ఫస్ట్ ఆఫ్ ఆల్. సో నేను వెయిట్ లాస్ అయితే చాలు, ఒక టెన్ కేజీస్ ఫిఫ్టీన్ కేజీస్ నాకు వెయిట్ లాస్ కావాలి, నేను ఇప్పుడు ఇంత కష్టపడి ఈ జిమ్లకి వెళ్ళలేను, ఈ డైట్లు నేను ఫాలో అవ్వలేను, ఆ మెడిసిన్ ఏదో చెప్తే మేము కూడా ఫాలో అవుతామని అంటున్నారు. సో డయాబెటీస్ లేకుండా కేవలం వెయిట్ లాస్ అవ్వాలన్నా కూడా ఇది తీసుకోవచ్చు అంటారా?
సో మెయిన్ ఏంటంటే మనకి యాప్టైట్ ఎప్పుడు ఎలా ఉంటుందంటే మనం ఫుడ్ తింటాం, మనం ఫుడ్ తిన్నాక మన స్టమక్ కొంచెం స్ట్రెచ్ అవుతుంది. స్ట్రెచ్ అయిన తర్వాత ఇది ఒక సిగ్నల్ ఇస్తుంది అండ్ ఇంకా చాలు ఫుల్ అంటే స్టమక్ ఫుల్ ఉంది, ఇంకా ఫుడ్ తినేయటం చాలు అనిపిస్తుంది.
ఓకే.
చాలా మందికి ఏంటంటే ఇది వచ్చాకే ఫస్ట్ సిగ్నల్, అక్కడ ఫుడ్ తినటం కొంచెం తగ్గిస్తారు. అదే ఫుల్ ఉంది, కొంచెం తేపులు వచ్చినట్టు ఉంటాయి మనకి, ఇక్కడ ఆపేస్తారు.
తగ్గిస్తారు.
నెక్స్ట్ ఏంటంటే ఈ బ్లడ్ గ్లూకోజ్ వాల్యూస్ కూడా పెరగటం, దీనివల్ల కొంచెం తగ్గటం. సో మూడోది ఏంటంటే చూడగానే మనకి చాలాసార్లు తినాలనిపిస్తుంది.
Of course cravings ఉంటాయి కదా.
so రెండు ఆకలేసి తినాలనిపిస్తుంది. అంటే మెయిన్ ఏంటంటే షుగర్ లెవెల్స్ లో అయిపోయి మనకి నిజంగానే గ్లూకోజ్ ఎనర్జీ లెవెల్స్ డౌన్ అయిపోయినప్పుడు తినాలనిపించటం ఒకటి, ఏదైనా ఫుడ్ చూస్తే తినాలనిపించటం ఒకటి, రెండు వేరు వేరు.
ఆకలితో తినేది వేరు వేరు, ఆ క్రేవింగ్స్ ఉండడం వేరు.
క్రేవింగ్స్ ఉండటం వేరు.
యా.
ఈ మెడికేషన్స్ ఎట్లా పనిచేస్తాయి అంటే ఫస్ట్ ఈ ఆకలి తగ్గిస్తాయి. సో ఈ క్రేవింగ్స్ వల్ల వచ్చే ఆకలి కంప్లీట్గా తగ్గిపోతుంది.
ఓకే.
అండ్ ఇంకొకటి ఏంటంటే స్టమక్ ఫుల్గా ఉంటుంది.
ఓకే.
అంటే మనం కొంచెం తినగానే ఫుల్ అయిపోయినట్టు ఉంటుంది. ఫుల్ అయిపోతే ఆకలి లేదు కదా, ఒకటి ఫస్ట్ ఆకలేదు, రెండోది ఈ క్రేవింగ్స్ వల్ల వచ్చే ఆకలి తగ్గిపోతుంది.
అయితే ప్రతి మెడిసిన్కి ఏదో ఒక సైడ్ ఎఫెక్ట్ అయితే ఉంటుంది కదా సార్, మరి ఈ మెడిసిన్స్ కూడా ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా?
సైడ్ ఎఫెక్ట్స్కి వస్తే మెయిన్ ఏంటంటే చాలామందికి ఇప్పుడు ఫుడ్ టైట్ అయిపోయి తినట్లేదు కదా, సో దీనివల్ల ఏంటంటే స్టమక్ ఫుల్నెస్ ఉంటుంది బాగా.
అవును.
అది ఒక్కోసారి ఏంటంటే కొంచెం ఎక్కువ తిన్నారనుకోండి బౌల్ మూమెంట్ కూడా స్లోగా ఉంటుంది. బౌల్ మూమెంట్ స్లోగా ఉండటం వల్ల ఫ్యాచులె బ్లోటింగ్ సెన్సేషన్ ఉంటుంది, ఫ్లాచులెన్స్ అంటాం, అంటే పిత్తులు వస్తాయి.
బ్లోటింగ్స్ వస్తాయా?
మూడోది తేపులు వస్తాయి బాగా, అరగకపోతే ఫుడ్ ఎక్కువసేపు ఉన్నప్పుడు తేపులు వస్తాయి కదా, అవి వస్తాయి.
ఎలా వస్తుంది అలా?
సో నెక్స్ట్ వీక్నెస్ ఉండొచ్చు. సో ఇవన్నీ కామన్గా చూసేవి. ఇవి కూడా ఏంటంటే first ten to fifteen days ఇప్పుడు వేసుకోగానే అందరికీ అన్నీ ఒకేసారి రావు. ఇవి వచ్చినప్పుడు ఏంటంటే మనం ఫుడ్ సరిగ్గా తింటలేదా, లేకపోతే ఎక్సెస్ తింటున్నామా. సో ఇవి వచ్చిన తర్వాత చాలామంది ఏంటంటే వాళ్ళ ఫుడ్ ప్యాటర్న్ని చేంజ్ చేసుకుంటారు. సో మనం ఎవరికైనా మెడికేషన్ స్టార్ట్ చేసేటప్పుడు ముందు ఇవన్నీ చెప్తాం.
ఓకే.
ఇవన్నీ లైఫ్ థ్రెటనింగ్ కాదు, సింపుల్ సింపుల్ థింగ్స్.
ఓకే.
కొంతమందిలో సివియారిటీ ఎక్కువ ఉండొచ్చు, కొంతమందిలో సివియారిటీ తక్కువ ఉండొచ్చు.
ఓకే.
సో మనం అది అందుకే ఏ డోస్ ఉంటే ఆ డోస్ అట్లా వేసుకోకూడదు ఇవి.
Okay.
So over the counter tablets మెడికేషన్సే కానీ అలా వేసుకోకూడదు మనం.
ఓరల్గా తీసుకునేటువంటి టాబ్లెట్స్ అయితే అది ఎలా వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది? లైక్ ఇప్పుడు మీరు ఇన్ని మంత్స్ కన్నీ రాస్తారా, తర్వాత స్టాప్ చేయాల్సి ఉంటుందా?
సో అదే ముందు ఇందులో అండి ఫస్ట్ లో డోస్తో స్టార్ట్ చేయాలి ఎవరికైనా. నేను ఇందాక చెప్పినవి మినిమల్ ఎఫెక్ట్స్, ఇవి కాకుండా కొన్ని సీరియస్ సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. ప్యాంక్రియాటైటిస్ కానీ రెటినల్ ఇష్యూస్ కానీ ఇవి వెరీ రేర్, ఇప్పటి వరకు అయితే మనం చూడలేదు, కానీ రిపోర్టెడ్.
ఓకే.
కాబట్టి వీటికి అసెస్మెంట్ ఒకటి చేస్తాం, ఏమన్నా ఇష్యూస్ ఉన్నాయా వీళ్ళలో, ఏమన్నా వచ్చే పాసిబిలిటీ ఉంటుందా, అట్లనే మెడులరీ థైరాయిడ్ క్యాన్సర్ అంటారు. ఎక్కడ రిపోర్టెడ్ లేవు కానీ ఒకటి రెండు ఉన్నాయి స్టడీస్లో. సో ఎవాల్యుయేట్ చేసి ఇవన్నీ పాసిబిలిటీస్ ఏం లేవు అని డిసైడ్ అయిన తర్వాత we will start.
వాళ్ళకి ఇవ్వచ్చా లేదా అని చూసుకొని ఇస్తారు.
Start చేసేటప్పుడు కూడా వెరీ లో డోస్ ఇస్తాం. లో డోస్ ఇచ్చి one to two weeks లో డోస్ మీద అసలు సైడ్ ఎఫెక్ట్స్ ఎట్లా ఉన్నాయి, టాలరబిలిటీ ఎలా ఉంది, అసలు చేయగలుగుతారా లేదా, ఇవన్నీ టెస్ట్ చేశాక Next level proper doses start చేస్తాం.
ఓకే. ఇప్పుడు ఇంజెక్షన్స్ రూపంలో తీసుకునేవైతే ఎలా తీసుకోవాల్సి ఉంటుంది?
అక్కడి నుంచి
అంటే మంత్లీ వన్స్ అట్లా ఇస్తూ ఉంటారా? ఇన్సులిన్ తీసుకునే వాళ్ళు ఈ ఇంజెక్షన్స్ తీసుకుంటే ఇన్సులిన్ అవాయిడ్ చేసుకోవచ్చా? ఎట్లా ఉంటుంది?
ట్యాబ్లెట్స్ అయితే ఓరల్ ట్యాబ్లెట్స్ ఓరల్గా వేసుకోవటం. ఇంజెక్షన్స్ అంటే వీక్లీ ఇంజెక్షన్స్ ఉన్నాయి మనకి. సో వీక్లీ ఒకసారి వేసుకోవాలి.
ఓకే.
సబ్క్యూటేనియస్ ఇంజెక్షన్ ఇంట్లో సెల్ఫ్ వేసుకునే ఇంజెక్షన్స్ మనంతటి మనం వేసేసుకోవచ్చు.
మీరు అలా చెప్తే ఇప్పుడు ఎవరంతటి వాళ్ళు కొనేసుకొని వేసేసుకుంటారు సార్ బయట.
<laughs> సో అదే దానికి ముందే చెప్పాను కదా, సో సెల్ఫ్ చేసుకోకండి, ఏం డోస్ వేసుకోవాలి ఎలా వేసుకోవాలి తెలియదు, సైడ్ ఎఫెక్ట్ ప్రొఫైల్కి కొన్ని మెడికేషన్స్ మేనేజ్మెంట్ చేయడానికి పెట్టాలి, అవన్నీ ఉంటాయి కదా.
డోసెస్ తెలీదు. సో ఇప్పుడు ఇంజెక్షన్స్ తీసుకోవటం వల్ల కూడా insulin.
సో ఇంకొకటి అడిగారు insulin, very good question. So ఇదేంటంటే ఇన్సులిన్ వేసుకునే పేషెంట్స్ అంటే వీళ్ళు ఏంటంటే ఇన్సులిన్ వేసుకుంటున్నారంటేనే మనం ఏంటంటే డయాబెటిక్ లాంగ్ స్టాండింగ్ ఉంది, సో వీళ్ళ ప్యాంక్రియాటిక్ కెపాసిటీ చాలా తక్కువ ఉంది, వీళ్ళు ఆల్రెడీ ఇన్సులిన్ మీదకి వచ్చారు అనేది అర్థం అవుతుంది. సో ఇన్సులిన్ వాడే వాళ్ళకి మేజర్ అసలు ఏంటి అడ్వాంటేజ్, మనం ఎవరికి రిక్వైర్డ్ చూడాలి ఫస్ట్. ఎవరికైతే బ్రిటిల్ డయాబెటీస్ అంటాం లేదా obesity with diabetes with insulin requirement, so ఈ త్రీ థింగ్స్ కాంబినేషన్స్ ఉన్నాయి అనుకోండి. బ్రిటిల్ డయాబెటీస్ అంటే ఏంటంటే వీళ్ళు ఇన్సులిన్ మీద ఉంటారు, కానీ ఒక్క యూనిట్ ఎక్కువ వేస్తే లో షుగర్ వస్తుంది, ఒక యూనిట్ తగ్గిస్తే, ఒకటంటే ఒకటి కాదు బట్ రిఫరెన్స్కి చెప్తున్నా.
ఓకే.
సో కొంచెం డోస్ ఎక్కువ ఇవ్వగానే లో షుగర్స్ వస్తాయి, డోస్ తక్కువ తీసుకుంటే హై షుగర్స్ వస్తాయి, ఆ కంట్రోల్ సరిగ్గా రాదు. అండ్ కొంతమందికి ఏంటంటే డైట్ ప్యాటర్న్ సరిగ్గా ఉండదు, ఒక మీల్ ఎక్కువ తీసుకుంటారు, ఒక మీల్ తక్కువ తీసుకుంటారు. ఇవాళ నేను ఒక పేషెంట్ చూశాను, సో ఆయనకేమో ఆఫ్టర్నూన్లో షుగర్స్, లేట్ ఈవినింగ్ అయిపోగానేనేమో హై షుగర్స్.
అయ్యో,
ఏంటంటే ఆయన మీల్ ప్యాటర్న్ ఫ్లక్చుయేషన్స్, మధ్యాహ్నం లో తింటున్నారు లో వస్తున్నాయి, ఈవినింగ్ హై కార్బ్ మీల్ తింటున్నారు సో హై వస్తున్నాయి.
ఫ్లక్చుయేషన్స్ బాగా ఎక్కువ ఉన్నాయి.
సో మీల్స్ అనేవి ప్రాపర్గా లేవు. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే ఈ మెడికేషన్స్ యాడ్ చేయటం వల్ల సో కొంత యూనిఫామిటీ వస్తుంది. సో మీల్ మినిమల్ అవుతుంది, మీల్ తినటం తగ్గుతుంది, ఒక అంటే ఎక్కువ తినలేరు కదా, సో అన్ని మీల్స్ సిమిలర్గా అవుతాయి. దీనివల్ల ఏంటంటే ఇన్సులిన్ రిక్వైర్మెంట్ కూడా తగ్గుతుంది. సో అప్పుడు ఇన్సులిన్ డోసెస్ అడ్జస్ట్ చేసి ఈ మెడికేషన్స్ పెడుతున్నప్పుడు ఈ ఇన్సులిన్ వాడుతుంటే ఎంత ఇన్సులిన్ పెట్టాలి, ఎంత మెడికేషన్ పెట్టాలి చూసి బ్యాలెన్స్ చేసి పెట్టాలి. ఎంత డోస్ వాడుతుంటే అంతే డోసుతో ఈ ట్యాబ్లెట్ వేసేసుకుంటే లో షుగర్స్ వస్తాయి.
అబ్బా,
ట్యాబ్లెట్తో లో ఈ ఇంజెక్షన్స్ కానీ మెడికేషన్స్తో లో షుగర్ రాగదు, కానీ ఇన్సులిన్ వేసుకోవటం వల్ల లో షుగర్ వస్తుంది కదా.
వస్తుంది.
సో ఈ వేసుకోవటం వల్ల మనం ఫుడ్ ఇంటేక్ తగ్గిపోతుంది. ఫుడ్ ఇంటేక్ తగ్గిపోయినప్పుడు ఆబ్వియస్గా మనం వాడే ఇన్సులిన్ డోసు ఓవర్ షూట్ అవుతుంది, దానివల్ల లో షుగర్ రావచ్చు.
సో అదంతా చాలా బ్యాలెన్స్డ్గా వెళ్ళాల్సి ఉంటుంది.
డయాబెటిక్ పేషెంట్స్ ఆన్ ఇన్సులిన్ ఇలాంటి మెడికేషన్స్ తీసుకునే వాళ్ళు మాత్రం విత్ డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్ అండ్ అడ్వైస్తోనే చేయాలి.
అంటే ఒకప్పుడు బాగా ఒబేస్ ఉండేవాళ్ళు ఆ డయాబెటీస్ని కంట్రోల్లో పెట్టుకోవడం కోసం యా మనము బెరియాట్రిక్ వెళ్తే బాగుంటుందేమో, సో ఆటోమేటిక్గా మన ఈ డయాబెటీస్ని కూడా కంట్రోల్లో పెట్టుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ అంత తొందరగా వెళ్ళేవారు కాదనుకోండి. సో సైకలాజికల్గా కొంత ప్రిపరేషన్ అయిన తర్వాత వెళ్తూ ఉండేవారు. అక్కడ కూడా సేమ్ అంతే, స్టమక్ సైజ్ అనేది కొంచెం తగ్గించడం జరుగుతూ ఉండేది.
అవును అవును
బట్ దాని నుంచి వచ్చే కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ తోటి చాలా మంది భయపడుతుండేవారు వెళ్ళాలా వద్దని. అక్కడ చాలా ఎక్కువ వెయిట్ లాస్ అవుతుంది అని అంటారు. ఇక్కడ ఈ ఇంజెక్షన్స్ తీసుకోవడం వల్ల ఎన్ని కేజీస్ వరకు మాక్సిమం వెయిట్ లాస్ అయ్యే అవకాశం ఉంటుంది?
సో మెయిన్ మనకి ఇప్పుడు జరిగిన స్టడీస్ చూస్తే, సో కొన్ని ఓరల్ ట్యాబ్లెట్స్ మెడికేషన్స్ వాటితోనేమో around five to ten percent.
Okay.
ఒక ఎయిటీ కేజెస్ ఉన్నారనుకోండి, లేదా ఒక హండ్రెడ్ కేజెస్ ఉన్నారనుకోండి, సో వీళ్ళు ఒక ఎయిటీ ఉన్న వాళ్ళు ఒక ఫోర్ తగ్గొచ్చు, హండ్రెడ్ ఉన్న వాళ్ళు ఒక ఫైవ్ టు టెన్ మధ్యలో తగ్గొచ్చు. సో ఇంకా కొన్ని ఇప్పుడు వీక్లీ ఇంజెక్టబుల్స్ వచ్చినాయి కదా, వీటితోనేమో ట్వంటీ పర్సెంట్ అంటే హండ్రెడ్ ఉన్నవాళ్ళు ట్వంటీ తగ్గొచ్చు, ఎయిటీ ఉన్నవాళ్ళు సిక్స్టీన్ కేజీస్ వరకు తగ్గొచ్చు. సో ఈ పెద్ద పూల్ తీసుకుని అందులో ఇన్ ఓవరాల్గా మనం చూసిన వెయిట్ లాస్ ఈ Percentage అనేది, సో గ్రాస్ రిఫరెన్స్కే మనం ప్రాక్టికల్గా చూసినప్పుడు ఎక్కువ తగ్గే వాళ్ళు కూడా ఉంటారు, అసలు తగ్గిన వాళ్ళు ఉంటారు, మినిమల్ తగ్గి అక్కడ ఆగిపోయిన వాళ్ళు ఉంటారు.
Okay. ఓకే.
సో అందరి అన్ని ప్యాటర్న్స్ ఉంటాయి.
Okay.
ఈ జస్ట్ పించ్ ఆఫ్ సాల్ట్తో ఈ రిఫరెన్స్ అంటే ఒక పది మందిలో ఒక ఎనిమిది మందో ఏడుగురో ఈ ఫైవ్ పర్సెంట్ కానీ టెన్ ట్వంటీ పర్సెంట్ కానీ తగ్గొచ్చు అని, అంతేగాని అందులో రాసినట్టు ఇది వేసుకుంటే నేను అంత తగ్గిపోతాననేది కాదు, అలా చూసుకోకూడదు దాన్ని.
Okay. బట్ ఏం చెప్తున్నారంటే ఈ మధ్యన ఇవి వచ్చాయి, టాబ్లెట్స్ వచ్చాయి, ఇంజెక్షన్స్ వచ్చాయి, బాగానే ఉందని అందరూ అని అనుకుంటున్నారు. బట్ ఇవి చాలా ఎక్స్పెన్సివ్. ఇవి వన్స్ స్టార్ట్ చేసామంటే లైఫ్ లాంగ్ దీన్ని కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. సో దాన్ని ఎవరైతే బేర్ చేయగలుగుతారో వాళ్ళు మాత్రమే వెళ్ళండి దీనికి, అదర్వైజ్ వద్దు అని చెప్తున్నారు. ఎంతవరకు ఇది వాస్తవం?
ఇందులో హాఫ్ ట్రూ హాఫ్ ఫాల్స్ ఉంది. సో ఇప్పుడు మెయిన్ ఏంటంటే వెయిట్ లాస్ కానీ ఒబేసిటీలో కానీ weight maintenance is easy, weight reduction is difficult. So ఇప్పుడు సపోజ్ ఒక వన్ సెవెంటీ టూ సెంటీమీటర్స్ ఉన్నారనుకుందాం ఎవరన్నా ఒక అడల్ట్, మేల్ అడల్ట్ హైట్, వాళ్ళ వెయిట్ అప్రాక్సిమేట్గా ఐడియల్ వెయిట్ తీసుకుంటే సెవెంటీ టూ అంటారు. సో కానీ వాళ్ళు నైంటీ టూ కేజెస్ ఉన్నారు. సో ఇప్పుడు ఆ ట్వంటీ కేజెస్ తగ్గాలి, కానీ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి వన్ ఇయర్ నుంచో అదే నైంటీ టూలో మెయింటైన్ అవుతున్నారు. సో వాళ్ళ డే టు డే యాక్టివిటీస్ వల్ల ఎప్పుడు పెరిగారు, అక్కడ ఉంటున్నారు. సో ఇప్పుడు వీళ్ళు సెవెంటీ టూకి రావటం అనేది it's a very tough journey.
అవును,
End of the day weight ఎప్పుడు ఎలా తగ్గుతుంది? క్యాలరీ క్యాలరీస్ నెగిటివ్ క్యాలరీలో లాంగ్ స్టాండింగ్ ఉంటే ఎప్పటికప్పుడు కొంచెం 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 తగ్గుతూ ఉంటుంది.
క్యాలరీస్ తగ్గించాలి.
సో ఇది అంత కంటిన్యూస్ ప్రాసెస్గా అంత డిటర్మైండ్గా మనం చేస్తేనే అది అవుతుంది. వారంలో చాలామంది మనకి ఇప్పుడు ఇదివరకు మెడికేషన్స్ లేనప్పుడు కూడా మనం వెయిట్ కంట్రోల్ చేసేవాళ్ళం. సో అప్పుడు ఏంటంటే డైట్ అండ్ ఎక్సర్సైజ్ ఎంత డిటర్మైండ్గా ఉంటున్నారు అనే దాన్ని బట్టే ఉంటుంది. చాలామంది ఏంటంటే ఫోర్ డేస్ ఫైవ్ డేస్ ఉంటారు, వీకెండ్ రాగానే పార్టీస్ ఇవన్నీ జరుగుతాయి.
అంతే, స్కిప్ చేస్తాం, ఇది చీటింగ్ చీటింగ్ అంటారు.
చీట్ డేస్, చీట్ మీల్స్లో ఫోర్ ఫైవ్ డేస్ చేసిన ఈ క్యాలరీ డెఫిసిట్ మొత్తం ఆ టూ త్రీ డేస్లో సగం పోతుంది.
ఆ టూ త్రీ డేస్లో అయిపోతుంది.
సో ఇప్పుడు ఈ మెడికేషన్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ రావటం వల్ల ఏంటంటే ఈ కంటిన్యూటీ ఎవరికైతే చేయాలని ఉంది కానీ నాలుగు రోజులు చేస్తున్నారు, మూడు రోజులు బ్రేక్ అవుతుంది, నాలుగు రోజులు చేస్తున్నారు అంటే వీళ్ళకి కోరిక ఉంది కానీ డిటర్మినేషన్ అంత స్ట్రాంగ్గా లేదు, లేకపోతే ఎక్స్టర్నల్ ఫోర్సెస్ వల్ల దానివల్ల దీనివల్ల చేయలేకపోతున్నారు, లేకపోతే ఫుడ్ కనపడుతుంది ఆపుకోలేకపోతున్నారు. సో పార్టీకి వెళ్ళారు, లేకపోతే ఏదన్నా ఒక ఫంక్షన్కి వెళ్ళారు, లాట్ ఆఫ్ ఫుడ్ స్ప్రెడ్ ఉంటుంది, అవును కదా. ఎవరికైనా తినాలన్నా లేకపోయినా మనం ఎంత కంట్రోల్గా ఉన్నా చేసుకుంటాం.
ఎంతో కొంత తింటాం,
వీళ్ళు ఎవరైతే మనం ఈ ఇంజెక్టబుల్స్ కానీ మెడికేషన్స్ కానీ వేసుకుంటున్నారో వీళ్ళకి ఆ కంట్రోల్ వస్తుంది.
వాళ్ళకి తినాలనే ఆ క్రేవింగ్స్ రావట్లేదు.
సో వాళ్ళకి ఆ వాళ్ళకి స్టమక్ ఫుల్ ఉంటుంది ముందు, తినాలన్న కోరిక కూడా తక్కువ ఉంటుంది. సో అందుకని వీళ్ళు కొంచెం తింటున్నారు కానీ ఎక్కువ తినలేకపోతున్నారు. సో వీళ్ళు ఏంటంటే ఫోర్ డేస్ చేసి త్రీ డేస్ బ్రేక్ చేసే బదులు వీళ్ళు సెవెన్ డేస్ అలానే ఉంటున్నారు. సో ఇది సిక్స్ మంత్స్ చేశారు, అట్లనే వన్ ఇయర్ చేశారు, సో ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. సో తగ్గిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటి అంతే కదా. సో ఇప్పుడు నేను ఇందాక మీకు చెప్పినట్టు maintenance is easy, reduction is difficult. ఒక ఐడియల్ వెయిట్కి వచ్చారనుకోండి, అక్కడి నుంచి మెయింటైన్ చేయటం ఈజియర్. మనం తగ్గిన తర్వాత మెడికేషన్స్ ఇంజెక్టబుల్స్ ఆపేసామనుకోండి, ఆపేసిన తర్వాత ఏమవుతుందంటే మనం ఒక వన్ టూ ఇయర్స్ వాడామనుకుందాం, ఆల్రెడీ అప్పటికి మనం తినటం కూడా తగ్గిపోయింది కాబట్టి మన స్టమక్ సైజ్ కూడా తగ్గిపోతుంది న్యాచురల్గానే అలవాటు అయిపోయి.
తగ్గిపోయింది, అది అలా అలవాటు అయిపోతుంది ఇంకా.
స్టమక్ కూడా అంతే, మనం ఒక సిక్స్ టు ఎయిట్ మంత్స్ బాగా తక్కువ తింటే తక్కువ ఉంటుంది, మనం ఎక్కువ తింటుంటే ఎక్కువ ఉంటుంది. సో దాని కెపాసిటీ స్ట్రెచ్ అయ్యి స్ట్రెచ్ అవుతూ ఉంటుంది. సో ఇనీషియల్గా అది కొంచెం తినగానే అదే ఫుల్నెస్ క్రియేట్ చేస్తుంది, మన ఆపమని చెప్తుంది.
ఎస్,
అక్కడి నుంచి మనం దాన్ని మెయింటైన్ చేసుకోవటంలో ఉంటుంది.
మెయింటైన్ చేసుకోవడం రావాలి.
అక్కడి నుంచి మనం దాన్ని స్ట్రెచ్ చేస్తే మళ్ళీ స్ట్రెచ్ అవుతుంది.
సో నార్మల్గానే అంతే, మన డైట్ ఫాలో అయ్యేటప్పుడు కూడా అంతే. సో మన స్టమక్ ఏది అలవాటు చేస్తే అదే, ఎంత అలవాటు చేస్తే అంతే.
అదే ఎంత అలవాటు చేస్తే అదే.
ఎస్,
సో నిజంగా ఇప్పుడు ఎవరికైతే డిటర్మినేషన్ ఉంది, నేను will power నాకు ఎక్కువ, నేను తగ్గగలను అనుకుంటే వాళ్ళని మెడికేషన్స్ ఇంజెక్షన్స్ వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు, వాళ్ళు న్యాచురల్గా కూడా తగ్గుతారు. ఎవరైతే చేయలేకపోతున్నారో వాళ్ళకు కూడా ఒక ఆప్షన్ వచ్చింది.
వాళ్ళకి కొంత వాళ్ళకి అలవాటు చేయటం కోసం ఇది, అంతేగా. Right, thank you sir, thank you so much. So diabetes వాళ్ళకి అందుబాటులో వచ్చినటువంటి ఈ మెడికేషన్స్ వాళ్ళకి ఏ రకంగా ఉపయోగపడుతున్నాయి ఏంటి అనే విషయం తెలియజేసినందుకు thank you so much.